నమస్కారం, JP News కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ శ్రీమతి జింకా విజయలక్ష్మి బుధవారం వెంకటగిరికి విచ్చేశారు. అందులో భాగంగా 4వ వార్డు సాల కాలనీలో చేనేత కార్మిక కుటుంబాలను నేరుగా కలిశారు. ఈ సందర్భంగా ఆ వార్డు కౌన్సిలర్ MA నారాయణ ఆమెకు ఘన స్వాగతం పలికి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎంతో మంది ముఖ్యమంత్రి వచ్చారు పోయారు, జగన్మోహన్ రెడ్డి లాగా చేనేత కార్మికులను పట్టించుకున్న వారే లేరని, అలాంటి నాయకుడికి చేనేత కార్మికులు అండగా ఉండి మరలా ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతో ఉందని పేర్కొన్నారు. అనంతరం MA నారాయణ మాట్లాడుతూ నేత కార్మికులకు విక్రయశాలలు, నేతకు అవసరమయ్యే ముడి పదార్థాల ధరలను ప్రభుత్వం స్వీకరణ చేసి కార్మికులకు అందజేసి చర్యలు చేపట్టాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ పట్టణ అధ్యక్షుడు ఢిల్లీ బాబు, వైసీపీ నాయకులు దొంతు బాలకృష్ణ తదితరులు ఉన్నారు.
అందరూ ఒకసారి క్లాస్ కొట్టండి.
స్టడీ పో, స్టడీ పో.
నెక్స్ట్ ఇంకోటి ఇది పట్టుకో. అంతా వాళ్ళ బ్లెస్సింగ్స్, వాళ్ళ ఆశీర్వాదం, వాళ్ళ కోసం. అది లెటర్ ఇచ్చాను, ఎక్కడ పెట్టారు శ్రీధర్? ఒకసారి ముఖ్యమంత్రి గారు మాకున్న సమస్యలు వారి దృష్టికి తీసుకెళ్తారని చెప్పి మీ దగ్గర కోరుకుంటున్నాను. లేదు, మన కోసం వస్తే మన కష్టసుఖాలు తెలుసుకోవడానికి మీరు తీసుకొచ్చి ఇంకా మెరుగైనటువంటి ఏమన్నా ముఖ్యమంత్రి గారి దృష్టికి మనం తీసుకెళ్తామన్న ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు వెంకటగిరిలో చేనేతలు ఎక్కువగా నివసించే ప్రాంతానికి వచ్చి మీతో మాట్లాడడానికి వారు నేరుగా ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఇక్కడ మనందరి తరఫున నేను కొన్ని విషయాలు అంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నేతన్న నేస్తం అనేది మనకి పెడుతున్నారు, ఆల్రెడీ ఇస్తున్నారు. 2019 ఎలక్షను అప్పుడు ఆయన చెప్పారు, మాట చెప్పారు, ప్రతి చేనేత కార్మిక కుటుంబానికి 24,000 రూపాయలు డబ్బులు ఇస్తానని ఆయన చెప్పారు. చెప్పిన మాట ప్రకారం ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన పుట్టినరోజు నాడే మొట్టమొదట మనకి 24,000 రూపాయలు డబ్బులు వేయడం జరిగింది.
ఇది మీ అందరికీ తెలుసు. చేనేత కార్మికుల జీవితాల్లో వెలుగు నింపిన ముఖ్యమంత్రి మన భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు. నిన్న క్యాన్వాసింగ్లో కూడా నేను ప్రతి ఒక్కరు కూడా ఈ విషయం చెప్పడం జరిగింది. అన్నట్టుగానే మాట తప్పకుండా 5 సంవత్సరాల పాటు 1,20,000 లెక్కన 185 మగ్గాలకి మన 4వ వార్డులో కూడా ఇవ్వడం జరిగింది, 2 కోట్ల చిల్లర. అయితే ఇప్పుడు మళ్ళా ఎన్నికలు వచ్చాయి. ఈ ఎన్నికలు పేదవాళ్ళకి ఒక డబ్బున్న పెత్తందారులకు మధ్య జరుగుతున్న యుద్ధంలాగా తయారైంది. దానికి కారణం ఏంటంటే ఈ అధికారాన్ని మేము చేజిక్కించుకోవాలి, కొద్దిమంది మాత్రమే లబ్ధి కలగాలి, వైట్ అండ్ వైట్ వేసుకున్న వాళ్ళు, తెల్ల చొక్కాలు తెల్లగుడ్డలు వేసుకున్న వాళ్ళు మాత్రమే లబ్ధి పొందాలనేసి ఒక పార్టీ లక్ష్యం. జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లక్ష్యం ఏంటంటే పేదలు, సపోజు ఎక్కడో ఇక్కడ సాలికాల్లో ఓటేసిన అక్క చెల్లెమ్మ ఆయనకి తెలియదు, కానీ ఈ అక్క చెల్లెమ్మ కూడా లబ్ధి కలగాలనే ఉద్దేశంతో ఆయన రకరకాల పథకాలు పెట్టి మీ అకౌంట్లో డబ్బులు వేసేవారు. నిజమా కాదు చెప్పండి? అది జగన్మోహన్ రెడ్డి గారికి పైన ఉన్నటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారికి మిగతా నాయకులకి తేడా. అలాగే ఇప్పుడు మీరందరూ కూడా ఈ 2024 ఎలక్షన్లో కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారిని గెలిపించాలి. అలాగే ఎంపీ మద్దిల గురుమూర్తి గారిని కూడా గెలిపించాలి. ఈ 2 ఓట్లు జగన్మోహన్ రెడ్డి గారికి చెందుతాయి. అయితే ఇప్పుడు మనం ఓట్లు వేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ ఏం లాభమయ్యా మనకని మీరు అడగచ్చు. ఆయన ఏం చెప్పారంటే 24,000 రూపాయల డబ్బుని మళ్ళా ఈ 5 సంవత్సరాలు కంటిన్యూ చేస్తానని చెప్పాడు. అదే అవతల ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారనంటే చేనేతలను ఆయన ఇప్పుడు కూడా గుర్తించలే. ఆయన ఏం చెప్పాడంటే 200 యూనిట్ల కరెంటు మాత్రమే మీకు ఇస్తానన్నాడు. 200 యూనిట్ల కరెంటు యొక్క విలువ ఎంత చెప్పండి? 300 రూపాయలు అయితే. అంటే ఆయన నెలకి మనకి ఇచ్చేది 300 రూపాయలు. 200 యూనిట్ల కంటే ఎక్కువ కాలితే మళ్ళీ డబ్బులు కట్టాలి మనం. ఇదే చేనేత కార్మికులకు ఆయన ఇచ్చేది. పవర్ లూమ్స్ గురించి మనకు అవసరం లేదు, మనకి ఇక్కడ లేవు కాబట్టి. అంటే ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే 24,000 రూపాయలు డబ్బులు ఇచ్చే ప్రభుత్వం కావాలా పేదోళ్ళకి, నెలకి 200 యూనిట్ల కరెంట్ ఇచ్చే ప్రభుత్వం కావాలని మీరే తెలుసు. ఇక్కడ ఇంకొక విషయం కూడా మీ మీద ఉందా గురుతర బాధ్యత ఏంటంటే మీరు వేసే ఓటు మీతో పాటి చేనేత కార్మికులు అందరి జీవితాలు వెలుగు నింపుతారు. మీరు ఒక్క ఓటు పొరపాటుగా వేస్తే వీరందరికీ మీరు ద్రోహం చేసిన వాళ్ళు. ఎందుకనంటే మొన్న కరోనా టైంలో చేనేత పరిశ్రమ అతలాకుతలం అయిపోయింది. ఎవ్వరికి కూడా షావుకారులు, మాస్టర్ వీవర్స్ ఎంటి పేక ఇవ్వల, వ్యవస్థ స్తంభించిపోయిందండి. అటువంటి టైంలో జగన్మోహన్ రెడ్డి గారు, జగనన్న మనకి 24,000 రూపాయలు ఇచ్చి ఆదుకున్నారా లేదో మీరు చెప్పండి అమ్మా. ఆదుకున్నారు కదా. మరి మనల్ని షావుకారులు మగ్గాలు నేర్పించుకునే వాళ్ళు మనం కుల పథకము చేనేత అనుబంధ వృత్తులైన అచ్చులు అతికే వాళ్ళకి, పడుగులు తయారు చేసే వాళ్ళకు కూడా వర్తింప చేయమని చెప్పేసి మనము అడుగుతున్నాం. ఎందుకంటే మగ్గం నేసే వాళ్ళతో పాటు వీళ్ళు కూడా అనుబంధ వృత్తులు చేసేవాళ్ళు కాబట్టి ఈ పథకం వాళ్ళు కూడా ఇస్తే వాళ్ళు కూడా కొంచెము సహాయం చేసిన వాళ్ళం అవుతాం. అలాగే పడుగులు తయారు చేసే వారికి కూడా వర్తింపజేయాలి. తర్వాత చేనేతలకు వర్క్ షెడ్ నిర్మించాలి. ఇది మామూలుగా ప్రతి స్కీమ్లో ఉందంటున్నారు కానీ మనకు అంత స్థలాలు లేవు. మనకి ఎక్కువగా వర్క్ షెడ్ అనేది ఎక్కువ అవసరం మనకి. తర్వాత అలాగే చేనేత కార్మికులు తయారు చేసే చీరలు నేరుగా విక్రయించడం కోసము వెంకటగిరిలో నేషనల్ హైవే ఇప్పుడు ఉంది. ఇది తిరుపతికి వెళ్ళే మనకి నేషనల్ హైవే జాతీయ రహదారి అయిన తర్వాత తిరుమలకి వెళ్ళే వాళ్ళు అనేక రాష్ట్రాల నుంచి అనేక జిల్లాల నుంచి ఈ దారిలో పోతున్నారు. బిజినెస్ కూడా బాగా డెవలప్ అయింది ఇక్కడ నేషనల్ హైవే పడిన తర్వాత. అందుకని ఈ నేషనల్ హైవేను ఆనుకొని ఒక విక్రయశాల అంటే గవర్నమెంటే ఒకటి కట్టించి బిల్డింగు, అందులో ఇక్కడ చేనేత కార్మికులు సొంతంగా నేసుకునే చీరల్ని డైరెక్ట్గా ఆ విక్రయశాలలో ప్రదర్శించి అక్కడి నుంచి అమ్ముకునే విధంగా తయారు చేయని చెప్పేసి ఇది ఇంతవరకు పెద్దలు ఆలోచించలేదు. ఇది చాలా రోజులు నా మదిలో ఉన్నది. ఈ ఈ ఈ నాలుగు కోరికలు మనం కోరుతూ వారికి మేడం ద్వారా వారికి తెలియజేయాలని చెప్పేసి కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మీ యొక్క వాల్యుయబుల్ టైంని మా కోసం కేటాయించి, యాక్చువల్గా కూడా మేమే రావాలి మీ దగ్గరికి, బట్ మిమ్మల్ని మా దగ్గరికి రప్పించుకోవడానికి కారణం ఏంటంటే టైం లేదు కాబట్టి, మేము మళ్ళీ అన్ని చోట్లకి తిరగలేకపోతున్నాం కాబట్టి మిమ్మల్ని కలుసుకుంటే కొద్దిగా గొప్ప అన్నా మిమ్మల్ని కలుసుకుంటామనే ఉద్దేశంతో మిమ్మల్ని రప్పించేస్తాము. కాబట్టి మీరందరూ వచ్చినందుకు మీకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. వేదిక మీద ఆసీనులైనటువంటి ఈ 4వ వార్డు కౌన్సిలర్ అన్నగారికి, మిగతా అన్నలకి పొద్దున్న నుండి వాళ్ళు నాతో కూడా ప్రయాణం చేస్తూ మన చేనేత రంగం ఎడ్యుకేషన్ పెట్టాలని తెలియజేస్తున్నాను. ఈరోజు నేను ముఖ్యంగా రావడానికి కారణం ఏంటంటే, జస్ట్ మనకి 3 రోజుల్లో ఎలక్షన్స్ ఉన్నాయి. ఆదివారం రోజు, సోమవారం రోజు మనం పోయి ఓటు వేయాలి. ఓటు వేసినందుకు మనము ఎవరికి ఓటు వేయాలి, ఎందుకు ఓటు వేయాలి అంటే ఇందాక అన్న చెప్పాడు, ఆ మాటలే రిపీట్ అవుతాయి. కాకపోతే అన్న చెప్పిన ప్రతి మాట అక్షర సత్యము. అదే మాటలు నేను కూడా కొన్ని మీకు చెప్తాను. కొన్ని మీ నాలెడ్జ్కి మీకు తొందరగా మీ మైండ్లోకి దూరేటట్లు నేను కొన్ని చెప్తాను. మనకి చంద్రబాబు నాయుడు ఏం చేసినాడు, చంద్రబాబు నాయుడు అంటే ఎవరు, తెలుగుదేశం పార్టీ అంటే ఏంటి, తెలుగుదేశం పార్టీ అంటే మనకి ఎవరితో యూత్కి తెలియకపోవచ్చు, బట్ పెద్దవాళ్ళు ఉన్నారు వాళ్ళందరికీ తెలిసింటది. ఎన్టీ రామారావు గారు ఒక సహృదయంతో బీద బిక్కి అందరికీ కూడా సమానంగా హక్కులు చెల్లించాలి, వాళ్ళందరూ కూడా ప్రజాస్వామ్యంలో పరిపాలన బాగా సాగించుకోవాలి అనే ఒక ఉద్దేశంతో సినిమాలలో కోట్లు సంపాదించిన ప్రజాసేవ చేయాలి అనే ఒక ఉద్దేశంతో చంద్రబాబు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. అదేవిధంగా ఆ మహానుభావుడు పరిపాలన కూడా చేసినాడు. అప్పట్లో మన చేనేతలం అందరం కూడా ఎన్టీ రామారావు గారిని ఒక రాముడిలాగా, ఒక కృష్ణుడిలాగా, ఒక భగవంతుడి స్వరూపంతో మనం పూజించే వాళ్ళము. మనం కూడా అందరం సపోర్ట్ చేసేసి, అంటే మేము లేంలేండి, మా పూర్వీకులు అందరూ సపోర్ట్ చేసి ఆయన పరిపాలన సాగించినాడు ముఖ్యమంత్రిగా. కానీ ఆయనను వెన్నుపోటు పొడిచి ఆయన యొక్క పాలనని విరుద్ధంగా ఇప్పుడు ప్రజాపాలన జరగకోకుండా ఎంత స్వార్థపూరితమైన పాలన, స్వార్థపూరిత ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీని హస్తగతం చేసుకున్నాడు. ఇప్పుడు ఆ party Telugu Desam party original party కాదు. ఎంతసేపు ఉన్నా అది వెన్నుపోటు పార్టీ. ముందు మనం అదొక్కటి తెలుసుకోవాలి. ఎందుకంటే ఆ పార్టీ వేరు, ఈ పార్టీ వేరు. చంద్రబాబు నాయుడు చేసేటువంటి అరాచకపు పాలనలు మనల్ని అట్టడుగుకి తీసుకుపోతాయి కానీ ఏ రోజు బయటికి తీసుకురావడం కాదు. అసలు చంద్రబాబు నాయుడుకైతే ఎస్పెషల్లీ చేనేతలు అనే చేనేతలు అంటే కూడా చేనేతల యొక్క కులము గుణము ఏది కూడా అస్సలు తెలీదు ఆయనకి. మనం అంటే కూడా అసహ్యమేమో మరి అర్థం కావడం లేదు. ఎందుకంటే ఆయన ఎప్పుడు పదవిలోకి వచ్చినా కూడా ఆయన మేనిఫెస్టో చూసుకుంటే ఏ మేనిఫెస్టోలో కూడా చేనేతలకు సంబంధించి ఒక్క పథకం అంటే ఒక్క పథకం కూడా తీసుకొని రాలేదు ఆయన. కేవలము ఇచ్చినటన్నీ అబద్ధపు బూటకపు హామీలే అన్ని. 2014లో చూసుకుంటే మీరందరూ డ్వాక్రాలో ఉండింటారక్క. డ్వాక్రా రుణమాఫీ అన్నాడు, రైతన్నలకైతే రైతన్నల రుణమాఫీ అన్నాడు. తర్వాత మీ ఇంట్లో నుండి మీ బ్యాంకులలో ఉండే బంగారు మీ ఇంటికి నడుచుకుంటా వస్తుంది అన్నాడు. మీ ఇంట్లో ఉద్యోగం రాకపోతే నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు. మీ ఇంట్లో మొగ్గం నేసుకోవడం కోసము గుంతను పెట్టిస్తానన్నాడు. మీరు మొగ్గం నేసుకుంటే కరెంటు ఉచితం అన్నాడు. మీరు మీ మొగ్గం షెడ్లు ఫ్రీ అన్నాడు. ఇంకెందుకు మన ఇండ్లల్లో మన చేనేత వృత్తిలో ఉన్నటువంటి వృద్ధులు ఇలాంటి పెద్ద ఆవిడలు ఎవరైనా కానీ ఇంట్లో ఉండలేకపోతే వాళ్ళకి వృద్ధాశ్రమాలు నిర్మిస్తానన్నాడు. కానీ ఒక్కటైనా వేసినాడా? ఒక్క పథకమన్నా నేను మీకు చెప్పినేటన్ని మీకు ఎప్పుడైనా కూడా వినిపించినాయా? రాష్ట్రంలో ఈ రకంగా చంద్రబాబు నాయుడు ఒక వృద్ధాశ్రమం నిర్మించినాడు చేనేతలకు అని, లేదంటే ఒక మొగ్గం నిర్మించినాడు అని, లేదంటే మొగ్గం గుంత కొట్టడానికి ఇంత డబ్బులు ఇచ్చినాడనో ఎక్కడైనా కూడా మనకు వినిపించిందా? లేదు, ఎక్కడా వినిపించలే, వినిపించదు కూడా. ఎందుకంటే 5 సంవత్సరాలు పాలనలో మనకి కేవలం ఆడవాళ్ళకి చెప్పి మోసం చేసి వాళ్ళ యొక్క బంగారు నగలు మన ఇంటికి నడిచొస్తాయని చెప్పినది కూడా సున్నా అయింది. ప్లస్ మనకు వచ్చిన డ్వాక్రా మహిళల రుణమాఫీ అనేది కూడా గుత్తి సున్నా అయింది. ఒక్కటి కూడా నెరవేర్చల. కానీ జగనన్న వచ్చినాడు 2019లో ఏం చెప్పినాడు? సుదీర్ఘ పాదయాత్ర చేసినాడు.
దాదాపు 3600 కిలోమీటర్లు నడిచినాడు. మన ఏరియా కూడా నడుచుకుంటూ పోయినాడు. ఇక్కడ కూడా వెంకటగిరిలో నుండి కూడా నడుచుకుంటూ పోయినాడు. ఆయన నడుచుకుంటూ పోయి ప్రతి ఒక్కరి యొక్క సమస్యను విన్నాడు. చిన్న సమస్య అయినా బిడ్డ స్కూలుకు పోవాలంటే ఆ బిడ్డని పనికి పంపించేటువంటి తల్లి యొక్క ఆలోచన నుండి పుట్టింది అమ్మఒడి. తర్వాత ఇలాంటి మహిళలు డ్వాక్రాలో ఉండే మహిళలు కట్టక, డ్వాక్రాలో ఉండే మన బంగారు తాకట్టు పెట్టుకొని బ్యాంకులలో రుణాలు చెల్లించక రుణగ్రస్తులమయ్యి వాళ్ళ దగ్గర నుండి నోటీసులు తీసుకుంటా వచ్చిన దాంట్లోనే మనకి ఇప్పుడు ఇచ్చినటువంటి డ్వాక్రా యొక్క.